మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్న అక్రమాలపై తిరుపతిలో విద్యార్థి సంఘాలు భగ్గుమన్నాయి. అక్రమ ఫీజుల వసూళ్లు, విద్యార్థి నాయకుల కిడ్నాప్ను నిరసిస్తూ ఎస్వీ యూనివర్సిటీ ప్రాంగణంలో భారీ ఆందోళన నిర్వహించారు. అధిక ఫీజుల దోపిడీని ప్రశ్నించినందుకు SFI నాయకుల్ని కిడ్నాప్ చేయడాన్ని విద్యార్థి సంఘాలు తీవ్రంగా ఖండించాయి. ఈ కేసులో నిందితులుగా ఉన్న A2 Mohan Babu, A3 మంచు విష్ణులను వెంటనే అరెస్ట్ చేయాలని నాయకులు డిమాండ్ చేశారు. విద్యార్థుల నుంచి అక్రమంగా వసూలు చేసిన 26.17 కోట్ల ఫీజులను తక్షణమే తల్లిదండ్రులకు తిరిగి చెల్లించాలని స్పష్టం చేశారు. యూనివర్సిటీ గుర్తింపును రద్దు చేసి ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలని విద్యార్థి సంఘాల నేతలు డిమాండ్ చేశారు.
అరెస్ట్ చేయాలి మోహన్ బాబు మంచు విష్ణులు వెంటనే, విద్యాశాఖ మంత్రి వెంటనే. We want justice. We want justice. We want justice. Arrest చేయాలి మోహన్ బాబు మంచు విష్ణులు వెంటనే. అరెస్ట్ చేయాలి మోహన్ బాబు మంచు విష్ణులు వెంటనే.
చేయడం, విద్యార్థులను కిడ్నాప్ చేయడం,
కిడ్నాప్ చేసి విపరీతంగా కూడా బాధించారు.
స్వాధీనం చేసుకోవాలి మోహన్ బాబు యూనివర్సిటీ గవర్నమెంట్ వెంటనే.
స్పందించాలి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు వెంటనే. We want justice. We want justice. We want justice. చేయాలి మోహన్ బాబు ఫామ్ హౌస్ వెంటనే.
వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
పోరాడదాం ఫీజుల దోపిడీకి వ్యతిరేకంగా.
స్పందించాలి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్ర
అరెస్టు చేయాలి మంచు మోహన్ బాబు వెంటనే. అరెస్టు చేయాలి మంచు మోహన్ బాబు వెంటనే. We want మోహన్ బాబు యూనివర్సిటీ ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలి. మోహన్ బాబు యూనివర్సిటీ ప్రభుత్వం వెంటనే.
మోహన్ బాబు కాలేజీ రద్దు చేయాలి. మోహన్ బాబు కాలేజీ రద్దు వెంటనే. అరెస్ట్ చేయాలి మోహన్ బాబు వెంటనే. అరెస్ట్ చేయాలి మోహన్ బాబు. Rowdy Mohan Babu, rowdy Mohan Babu.
We want justice. We want justice. We want justice.
సిగ్గోసిగ్గ విద్యార్థుల అరెస్ట్.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత.
We want justice. We want justice. We want justice. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
జైలు పోయి ఈరోజు విద్యా సంఘాలు ఫీజుల కోసం పోరాటం చేస్తుంటే యాజమాన్యం ఈరోజు మోహన్ బాబు లాంటి వ్యక్తులు ఈరోజు ఫీజులు దోపిడీని అరికట్టమని చెప్పి అడిగితే ఈరోజు విద్యార్థులను కిడ్నాప్ చేసి చేయడం పోలీసు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. అయితే ఒకటే, మేము పోరాటం చేసేది మా డిపార్ట్మెంట్ అంటారు అందరి కోసం. ఎందుకోసం అంటే ఈరోజు మనం సమాజ
ప్రసన్న కుమార్, SFI రాష్ట్ర కార్యదర్శి. మోహన్ బాబు యూనివర్సిటీ అధిక ఫీజుల వ్యతిరేకంగా గత 2 రోజుల క్రితం విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడానికి వెళుతున్నటువంటి SFI జిల్లా కార్యదర్శి అక్బర్, ఎస్వి యూనివర్సిటీ నాయకుడు వినోద్లను ఇద్దరిని కిడ్నాప్ చేయడం, అత్యంత వాళ్ళ మీద దాడి చేయడం దుర్మార్గకరమైనటువంటిది. ఇప్పటికే పోలీసులు ఎవరైతే కిడ్నాప్కి పాల్పడ్డారో వాళ్ళ మీద 13 మందిని అరెస్ట్ చేయడం జరిగింది, 8 మంది రిమాండ్ పెట్టడం జరిగింది. మోహన్ బాబుని అలాగే మంచు విష్ణుని ఈ కిడ్నాప్ కారకులైనటువంటి వీళ్ళిద్దరిని కూడా వెంటనే అరెస్ట్ చేయాలని ఈరోజు విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈరోజు మేము మోహన్ బాబు గారిని, మంచు విష్ణు గారిని ఒకటే అడుగుతా ఉన్నాం. ఈరోజు విద్యార్థి సంఘాలు చేసిన తప్పేమిటి? మీ కాలేజీలో, మీ యూనివర్సిటీలో అధికంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. అడ్డగోలుగా 26 కోట్ల రూపాయల ఫీజుల్ని విద్యార్థుల దగ్గర నుంచి అక్రమంగా తల్లిదండ్రుల యొక్క మాన ప్రాణాలని పీల్చుకుని తాగారు. వాటిని వెనక్కి ఇవ్వండి అని కోరితే తప్ప అని అడుగుతా ఉన్నాం. కోరితే కిడ్నాప్ చేస్తారా అని అడుగుతా ఉన్నాం. ఇదేనా మీరు విద్యాబుద్ధులు, మీ విద్యా సంస్థలు ఇదేనా మీరు నేర్పుతున్నా అని అడుగుతా ఉన్నాం. ఇదేనా మీరు ఇంతకాలం ఒక గొప్ప నటుడుగా పద్మశ్రీగా పొంది ఇదేనా మీరు నేర్చుకున్నది అని అడుగుతా ఉన్నాం. అందుకనే మోహన్ బాబు గారు వెంటనే మీరు ఏదైతే అధిక ఫీజులు వసూలు చేశారో వాటిని వెంటనే వెనక్కి ఇప్పించే విధంగా ప్రభుత్వం కూడా ఆ విధమైనటువంటి చర్యలు చేపట్టాలని SFI ఇతర విద్యా సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. మోహన్ బాబుని, విష్ణుని వెంటనే అరెస్ట్ చేయాలా. యూనివర్సిటీని రద్దు చేయడం కాదు, యూనివర్సిటీని ప్రభుత్వమే స్వాధీనం చేసి ఎస్ యూనివర్సిటీకి అనుబంధంగా నడపాలని విద్యార్థి సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాలు భగ్గుమంటున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం దున్నపోతు మీద నీళ్లు పోసినట్టు వ్యవహరించడం లేదు. ఎందుకంటే ఒకవైపు విద్యార్థి సంఘాల నాయకుల పని ఏంటంటే ఈ రాష్ట్రంలో విద్యార్థుల పక్షాన నిలబడి వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద, ఫీజుల మీద పేద విద్యార్థులకి ఉన్నత చదువు కావాలని చెప్పి విద్యార్థి సంఘ నాయకులు ఈరోజు కొట్టాడుతూ ఉన్నారు. అటువంటి విద్యార్థి సంఘ నాయకుల్ని ఈరోజు మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఫీజుల దోపిడీ మీద, అదేవిధంగా అరాచకాల మీద ఈరోజు విద్యార్థి సంఘాలు పోరాటం చేస్తూ ఉంటే ఈరోజు వినోద్ని అదేవిధంగా అక్బర్ని అతి కిడ్నాప్ చేసి అతి దారుణంగా ఈరోజు కొట్టి ఈరోజు చేయడం జరిగింది. కానీ ఈరోజు A1, A2, A3 అని చెప్పి దాదాపు 13 మందిని లిస్టు పెట్టారు. దాంట్లో అమాయకుల్ని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు గంజాయి మోకల్ని, మద్యపానానికి అలవాటు పడిన వ్యక్తిని ఈరోజు అరెస్ట్ చేసే తప్ప A2, A3గా ఉన్నటువంటి మంచు మోహన్ బాబు కానీ మంచు విష్ణుని ఇంతవరకు కనీసం వాళ్ళ ఇంటి దగ్గర కూడా పోలేని పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మేము అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు ఈరోజు అరెస్ట్ చేసిన వాళ్ళంతా కూడా అమాయకులు. వాళ్ళు డబ్బులు ఇచ్చి మద్యం పోపించి గంజాయి అలవాటు చేసి వాళ్ళు పంపించి ఈరోజు అరెస్ట్ చేసిన వాళ్ళు విద్యార్థులు సైతం కూడా ఉన్నారు. విద్యార్థులు ఒకవైపు విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళు గొప్ప స్థాయికి తీసుకురావాల్సిన మోహన్ బాబు యూనివర్సిటీ ఈరోజు గంజాయికి అలవాటు చేసి రౌడీలుగా తయారవుతోంది. మేము అడుగుతూ ఉన్నాం, వెంటనే మంచు విష్ణుని, మంచు మోహన్ అరెస్టు చేయాలి. అప్పుడే రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైనా చిత్తశుద్ధి ఉందంటే అప్పుడు నిరూపణ అవుతుంది. మరోవైపు మంచు మోహన్ బాబు, మంచు విష్ణు గారు ఒకవైపు అధికార పార్టీకి బంధువులు, మరోవైపు ప్రతిపక్ష పార్టీకి బంధువులు. ఒకప్పుడు మంచు మోహన్ బాబు గారి రోడ్డు మీదకి వచ్చి మాకు ఫీజు రీయింబర్స్మెంట్ రావాలని చెప్పి ధర్నా చేసిన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు దీనిపై నిర్ణయం తీసుకోలేకపోతుంది? ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా బంధువర్గాన్ని పక్కన పెట్టి విద్యార్థుల కోసం పోరాటం చేసిన విద్యార్థి నాయకుల పైన పెట్టినటువంటి ఏదైతే కిడ్నాప్ చేస్తారో వాళ్ళు వెంటనే అరెస్టు చేయాలి. లేకపోతే విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో మంచు మోహన్ బాబు యూనివర్సిటీని ముట్టడిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. బండి చలపతి, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి.
మోహన్ బాబు యూనివర్సిటీ ఏదైతే ఉందో యూనివర్సిటీలో అధిక ఫీజులు దోపిడీని వ్యతిరేకిస్తూ SFI నాయకులు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చే నేపథ్యంలో ఇద్దరు విద్యార్థి సంఘాల నాయకుల్ని మోహన్ బాబు గారు కిడ్నాప్ చేయించడం జరిగింది. కిడ్నాప్ చేయించడమే కాకుండా దారుణంగా చిత్రహింసలు పెట్టి కొట్టారు. ఇది చాలా దారుణం. దీన్ని SFI తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా 13 మంది బౌన్సర్స్ ఆ కాలేజీలో చదివినటువంటి విద్యార్థుల్ని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారు. ఏదైతే మిగిలిన 7 మంది ఉన్నారో వాళ్ళతో పాటు A2, A3గా మోహన్ బాబు గారు, మంచు విష్ణు గారు కూడా ఉన్నారు. కనుక మోహన్ బాబు గారిని, మంచు విష్ణు గారిని కూడా వెంటనే అరెస్ట్ చేయాలని, అదేవిధంగా మోహన్ బాబు యూనివర్సిటీ యొక్క గుర్తింపు రద్దు చేసి ఆ కాలేజీని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని తన అండర్టేకింగ్లో నడపాలని, ఏదైతే యూనివర్సిటీ ఉందో ఆ యూనివర్సిటీలో ఫీజులు అధికంగా 26 కోట్ల రూపాయలు ఇప్పటికే వసూలు చేశారు. ఆ ఫీజులు వసూలు చేసినటువంటి ఫీజులు ప్రభుత్వం వెంటనే తీసుకొని విద్యార్థులందరికీ ఇవ్వాలని మేము SFIగా డిమాండ్ చేస్తున్నాం. మేము డిమాండ్లు చేసాం. ఆ డిమాండ్లు వెంటనే తీర్చని యెడల రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరూ ఏకమై పెద్ద ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు పవిత్ర, SFI Tirupati జిల్లా అధ్యక్షురాలిని.